ప్రతిరోజు కూడా ఒక పాటను మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో ప్రతిరోజు అంటే మీ ముందుకు తీసుకొచ్చినటువంటి పాటలు మీరు చూసారు ఫ్రెండ్స్. గానం నా వంతు, గానం నా వంతు, వినడం మీ వంతు ఫ్రెండ్స్. సో ప్రతిరోజు కూడా తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈరోజు కూడా మీ ముందుకు తీసుకొస్తాను. కానీ ప్రతిరోజు తీసుకొచ్చు తీసుకొచ్చినటువంటి పాటలకు ఈరోజు మీ ముందు నేను తీసుకొచ్చినటువంటి పాటకు ఒక ప్రత్యేకత ఉంది ఫ్రెండ్స్. పాటలకు అంటే పాటలు కావు ఫ్రెండ్స్, సాక్షాత్తు నేనే రాసినటువంటి పద్యాలను మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ప్రతిరోజు కొన్ని అంటే ప్రతిరోజు కొన్ని పద్యాల చొప్పున ఒక రెండు రోజులు మూడు రోజులు వాటిలో ఉన్నటువంటి భావాన్ని మేము ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. ఈరోజు శతక సుధ టిఎస్ ఎనిమిదవ తరగతి పాఠాన్ని చెప్పిన తర్వాత మరి ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో నా యొక్క నేను రాసినటువంటి పద్యాలను తీసుకురావాలనుకుంటున్నాను ఆట వెలది. సో ఫ్రెండ్స్, మరొకసారి చెప్తున్నాను, బమ్మెర పోతన్న నారాయణ శతకం రాశారు. అదేవిధంగా దాశరథి శతకం కంచెల గోపన్న గారు రాశారు. చిత్తా శతకం శ్రీపతి భాస్కర గారు రాశారు. భాస్కర శతకం మారద వెంకయ్య గారు రాశారు. తర్వాత ఈ ఇట్లా ఈ శతకాలు, శతకం అంటే నూరు పద్యాలు. సో నేను కూడా శతకం రాయడానికి ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. సుమారు నలభై పద్యాలు చేరుకోవడం జరిగింది, రాయడం జరిగింది. ఆట వెలది నేను ఎంచుకున్నటువంటి ఆట వెలది విధానంలో ఆట వెలదిలో రాస్తున్నాను. సో ఫ్రెండ్స్, నేను రాసినటువంటి పద్యాల్ని కూడా మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. భావం చాలా గొప్పగా ఉంది ఫ్రెండ్స్. ప్రస్తుతం అవసరం ఒక కవి అనే వ్యక్తి సమాజంలో ఉన్నటువంటి లోటుపాట్లను గమనించి తెలియజేసి సమాజానికి ఒక జవాబుని కూడా చూపెడతారు ఫ్రెండ్స్ కవి. సో మనం తెలుసుకున్నాం శతకసుధ పాఠంలో కవి అంటే ఎవరు, ఏం చేస్తారు అని. సో అటువంటి ఒక కొన్ని పద్యాల్ని నేను రాయడం జరిగింది నా కళ్ళ నా కళ్ళలో ఉన్నటువంటి నా కళ్ళ ద్వారా చూసి. సో చెప్ మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. మొదటగా నేను ఆట వెల్లదిలో బాధపడుతూ రాసినటువంటి పద్యం, నా యొక్క నేను ఆట వెల్లది విధానంలో మొదటగా రాసినటువంటి పద్యాన్ని ఫ్రెండ్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాను ఇప్పుడు. నా కళ్ళలో కన్నీళ్లు తిరుగుతూ రాసినటువంటి పద్యం.
ఆట వెళ్ళదు ఫ్రెండ్స్. కల్లు కుల్లుగాను కలియుగా మందున, కల్లు కుల్లుగాను కలియుగా మందున, మత్తులోన జనుల చిత్తు చేసే, మత్తులోన జనుల చిత్తు చేసే, దాని నోటానెప్పుడు తలదూర్చరాదయా, దాని నోటానెప్పుడు తలదూర్చరాదయా, చిలుకవారి మాట వెలుగుబాట. కల్లు కుల్లుగాను కలియుగా మందున, మత్తులోన జనుల చిత్తు చేసే, దాని నోటానెప్పుడు తలదూర్చరాదయా, చిలుకవారి మాట వెలుగుబాట. నెక్స్ట్ ఫ్రెండ్స్, రెండో పద్యం. చాలామంది మోసం చేస్తుంటారు మనల్ని. మన యొక్క అమాయకత్వాన్ని చూసి మన యొక్క అమాయకత్వాన్ని చూసి చాలామంది మోసం చేస్తారు. మోసం. సో ఫ్రెండ్స్, మోసం మీద కూడా రాయడం జరిగింది. మోసగించువాడ మోసగించువాడ మునగాడనంటివా, మోసగించువాడ మునగాడనంటివా, జనుల పిప్పి చేయు జలగ నువ్వు, జనుల పిప్పి చేయు జలగ నువ్వు, పాడు బుద్ధి తోడ పాపమ్ము చేయకు, పాడు బుద్ధి తోడ పాపమ్ము చేయకు, చిలుకవారి మాట వెలుగుబాట. మోసం చేసే వ్యక్తి ఏ నేను గొప్పోని అనుకుంటాడు, ఏ ఎవరు చూడరు, నేను నువ్వు మోసం చేస్తుంది నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు అనేది మర్చిపో. నువ్వు మొనగాడివి కాదు, నువ్వు జలగవు, జనుల రక్తం దాగే జలగవు. ఎంతో కష్టపడి వాళ్ళు తీసుకొచ్చినటువంటి సరుకులకు కానీ, అదేవిధంగా ఏ విషయంకైనా ఏ విషయంలోనైనా మోసం చేసే, మోసం అంటే ఏ ఏ విషయంలోనైనా మోసగించేవాడు జలగతో సమానం, జలగ. నెక్స్ట్ ఫ్రెండ్స్, మూడో పద్యం. ఎప్పుడైనా నేను రాశాను, నువ్వు పేదవాడివి అని అనుకుంటూ నాతోటి ఏమీ కాదనేది ఎప్పుడు కూడా అనుకోవద్దు, అనుకోవద్దు, అనుకోవద్దు. భగవంతుడు గొప్ప శరీరాన్ని ఇచ్చాడనేది మర్చిపోకు. భగవంతుడు నీకు ఆస్తి ఇవ్వకపోవచ్చు, కానీ ఒక గొప్ప కోట్ల విలువైన శరీరం ఇచ్చిండని మర్చిపోకు. ఈ శరీరంతో ఆస్తులు ఎంతైనా సంపాదించుకోవచ్చు. సో అటువంటి శరీరాన్ని ఇచ్చిండని మర్చిపోకని, నువ్వు పేదవాడివి కాదు, నువ్వు కోటీశ్వరుడివే, నీ లోపల ఉన్నటువంటి గొప్ప గొప్ప అవయవాలు నీకు ఇచ్చాడని ఒకటి రాయడం జరిగింది ఫ్రెండ్స్.
పేదవాడాననుచు వాదమ్ములాడకు, పేదవాడాననుచు వాదమ్ములాడకు, కోట్ల విలువ చేయు గొప్ప నువ్వే, కోట్ల విలువ చేయు గొప్ప నువ్వే, ఆత్మబలము చేత అన్నియు సాధ్యమే, ఆత్మబలము చేత అన్నియు సాధ్యమే, చిలుకవారి మాట వెలుగుబాట. అనుకుంటే కానిది ఏమున్నది ఫ్రెండ్స్? ఒక గొప్ప శరీరాన్ని భగవంతుడు మనకిచ్చినప్పుడు ఏమి అనుకుంటే అది అవుతాం ఫ్రెండ్స్. గ్రూప్ వన్ రాద్దాం, గ్రూప్ వన్ అయి నేను ఒక గొప్ప ఉన్నత స్థాయి పోస్టు సాధిస్తానని అనుకోండి, అవుతారు. ఎందుకు కారండి? ఎవరు ఇష్టపడి చదివితే, ఎవరు ఎక్కువగా చాలా చక్కగా పుస్తకాలలో ఉన్న జ్ఞానాన్ని సంపాదించి పరీక్షలో మంచి ప్రతిభను కనబరిస్తే ఎందుకు కాం ఫ్రెండ్స్? సో పేద వాడమనుచు వాదములాడద్దు అని కోట్ల విలువ చే గొప్ప నువ్వే అని రాయడం జరిగింది. నెక్స్ట్ అలాగే నేను గరీబోన్ని అనే ఒక కవిత్వం కూడా రాయడం జరిగింది ఫ్రెండ్స్, వచన కవిత్వం. అవును నేను గరీబోన్నని. సరే, నెక్స్ట్ మూడైనా ఇప్పుడు నెక్స్ట్ నాలుగవ పద్యం. ఖచ్చితంగా ఫ్రెండ్స్ ప్రతిరోజు కూడా అందరం వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలని ప్రతిరోజు కూడా వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చాను. సుమారు నలభై రోజుల పైన ఒక కొన్ని రోజులుగా నేను చదవడం, మార్నింగ్ టైంలో కొద్దిగా అంటే వాకింగ్ చేస్తున్నాను, కానీ లైవ్ పెట్టలేకపోతున్నా, మీ ముందుకు వస్తలేను, కొద్దిగా ప్రిపేర్ అంటే కొన్ని బుక్స్ చదువుతున్నాను ఫ్రెండ్స్. సో అనుకుంటే కానిది ఏమున్నదని ఒక గొప్ప లక్ష్యంతో, భగవంతుని యొక్క గొప్ప విచారంతో ప్రతిరోజు కూడా మార్నింగ్ లేచి చదువుతున్నాను ఫ్రెండ్స్. సో కంపల్సరీ ప్రతి ఒక్కరు వాకింగ్ చేయాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా జీవించాలి. ఎందుకంటే ఇవాళ హాస్పిటల్లో పోయి చూస్తే కళ్ళల్లో నీళ్ళు వస్తుంది ఫ్రెండ్స్. రకరకాల రోగాలతో ఎందరో మంది బాధపడుతూ ఉన్నారు, రకరకాల రోగాలు. సో వాటన్నింటికీ కూడా ఒక ట్యాబ్లెట్ ఉంది మనకు. ఏం ట్యాబ్లెట్ అండి? వాకింగ్ అనే ట్యాబ్లెట్. ఆ వాకింగ్ మనం చేస్తూ ఉంటే మన శరీరంలో శరీరానికి గొప్ప ఎక్సర్సైజ్ ఇచ్చిన వాళ్ళమైతే శరీరం మనకు సహకరిస్తుంది, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. సో ఆ విషయంలో ఒక పద్యం రాయడం జరిగింది ఫ్రెండ్స్. నవ్వి యోగా చేయు నలువైపులా నడువు, నవ్వి యోగా చేయు నలువైపులా నడువు, మరువబోకు మనిషి మనసు యందు, నిత్య జీ నిత్య జీవితంబు నియమమై సాగాల, చిలికవారి మాట వెలుగుబాట, నవ్వి యోగా చేయు నలువైపులా నడువు, మరువబోకు మనిషి మనసు యందు. నిత్య జీ నిత్య జీవితంబు నియమమై సాగాల, చిలుకవారి మాట వెలుగుబాట. నెక్స్ట్ ఫ్రెండ్స్, ప్రతిరోజు ఐదు పద్యాలు తీసుకొస్తాను, నా అయిపోయే వరకు. ఇంకొక పద్యం ఉంది మీకు ముందుకు. బానుడిచ్చు వెలుగు బంధించు చీకటిన్, బానుడిచ్చు వెలుగు బంధించు చీకటిన్. చూడ చూసారా ఫ్రెండ్స్, మనము సమయంకు లేస్తామో లేవమో తెలియదు, కానీ సూర్యుడు మాత్రం, భగవంతుడు సూర్యుడు మాత్రం ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా వస్తాడు ఫ్రెండ్స్. సమయం పాటిస్తాడు ఫ్రెండ్స్. సూర్యుని చూసి మన జీవనంలో కూడా మనం సమయం పాటించాలి ఫ్రెండ్స్. సో ఆ సమయం ప్రకారం మనం మన యొక్క లక్ష్యం లక్ష్యంతో ముందుకు వెళ్తే మనం సాధించలేనిది అంటే ఏది లేదు ఫ్రెండ్స్. విజయం వెతుక్కుంటూ వస్తుంది. సో బానుడిచ్చు వెలుగు బంధించు చీకటిన్, చదువు వల్ల చిక్కు జంకిపోవు. బానుడిచ్చు వెలుగు బంధించు చీకటిన్, చదువు వల్ల చిక్కు జంకిపోవు. పట్టు పట్టి చదువు ఫలములు పొందగా, పట్టు పట్టి చదువు ఫలములు పొందగా, చిలుకవారి మాట వెలుగు బాట. బానుడిచ్చు వెలుగు బంధించు చీకటిన్, చదువు వల్ల చిక్కు జంకిపోవు. పట్టు పట్టి చదువు ఫలములు పొందగా, చిలుకవారి మాట వెలుగు బాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ఐదు పద్యాలను మేము ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మళ్ళీ రేపు ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో నేను రాసిన మరొక ఐదు పద్యాలను మేము ముందుకు తీసుకొస్తాను. గౌరవనీయులైన మీ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఫ్రెండ్స్, నేను ఏ రోజు కూడా ఎవరిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని సబ్స్క్రైబ్ చేసుకోమని అడగలేదు. కానీ నాకు విషయం తెలిసింది ఫ్రెండ్స్, ఈ యొక్క పద్యాలు, ఈ యొక్క విషయాలు, అంటే నేను చెప్తున్నటువంటి ముఖ్యమైన విషయాలు చాలామందికి చేరాలని నేను అనుకుంటున్నాను. సో మీరు చేయాల్సిందేమి, ఓన్లీ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చూస్తున్న వాళ్ళు నచ్చితే లైక్ లైక్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, లేకపోతే డిస్లైక్ చేయండి, తప్పు లేదు, అస్సలు తప్పు లేదు. నచ్చితే లైక్ చేయండి, మీకు నచ్చకపోతే డిస్లైక్ చేయండి ఫ్రెండ్స్, కానీ ఏదో ఒకటి చేయండి. మీకు నచ్చకుంటే నచ్చుతలేదని నేను ఇంకో మార్గంలో ప్రయత్నం చేస్తాను మీ ముందుకు రావడానికి వేరే పద్ధతిలో. అంటే నేను చెప్తున్న ఈ పద్ధతి కాకుండా ఇంకో పద్ధతి. బోధనలో చాలా పద్ధతులు ఉన్నాయండి. So friends, I request to you all of you, please మీకు ఇష్టమైతే లైక్ చేయండి, ఎక్కువ మందికి చేరుతుందట ఫ్రెండ్స్. యూట్యూబు ఎక్కువ మందికి చూపిస్తారట మన కార్యక్రమాన్ని లైక్ చేస్తే. సో ఒకవేళ if you don't like, ఒకవేళ మీరు ఈ ప్రోగ్రామ్ మీకు నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఎస్, డిస్లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సుమారు లైవ్ చూస్తున్న మిత్రులు మరి ఏం చేస్తలేరు, లైక్ చేస్తలేరు, డిస్లైక్ చేస్తలేరు, అంతే ఉంది, జీరోలోనే ఉంది. సో ఫ్రెండ్స్, లైవ్లో లేకున్నప్పటికీ కూడా తర్వాత కూడా మీరు ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమములో ఉన్నటువంటి రికా ఈ వీడియో అంతా కూడా రికార్డ్ అవుతుంది, ప్లేలిస్ట్లో పెడతాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.